అచ్యుతాపురం ఫార్మా కంపెనీ ప్రమాద ఘటనపై ప్రభుత్వం స్పందించలేదని వైఎస్ జగన్ అనడం విడ్డూరంగా ఉంది అన్నారు హోంమంత్రి వంగలపూడి అనిత. ప్రమాదం జరిగిన వెంటనే తాను అక్కడికి వెళ్లానని, సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం ఆసుపత్రిలో ప్రమాద బాధితులను పరామర్శించి పరిహారం ప్రకటించారు అన్నారు. అయినా ఇవేవీ జగన్కు కనిపించలేదా అని అనిత ప్రశ్నించారు. జగన్ ధర్నా చేసేందుకు చాలా అంశాలున్నాయని, మీ బాబాయి చంపింది మీ బాబాయిని చంపింది ఎవరు అనే దానిపై ధర్నా చేయాలని, వైసీపీ నేతల వ్యవహారంపై ధర్నా చేయాలని హోంమంత్రి సెటైర్లు వేశారు.
స్పందించలేదు. యాజమాన్యానికి సంబంధించి ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు. అయినా కూడా ఇమీడియట్ గా గవర్నమెంట్ అంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారని గవర్నమెంట్ గబగబా స్పందించి అన్ని చేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కుటుంబాలకి కోటి రూపాయలు కాంపన్సేషన్ కూడా అనౌన్స్ చేసి చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు ఓ పక్క నుంచి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవ్రీ టైం మానిటర్ చేస్తూ అర్ధరాత్రి వరకు మానిటర్ చేస్తూ నెక్స్ట్ డే మార్నింగ్ అంత వర్షంలోని కూడా ముందు మెడికవర్ హాస్పిటల్కి కేజీహెచ్కి వెళ్ళి వాళ్ళని పరామర్శించి మళ్ళా సీన్ లోకి వచ్చారు. ఎక్కడైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ జరిగిన ప్లేస్ కి చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం, అరే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన వెంటనే నేను వచ్చేసాను అన్నాడు. అరే ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన తర్వాత యాజమాన్యాన్ని ఎక్కడ పిలిపించుకున్నావు? నువ్వు సీన్ లోకి అసలు వెళ్ళావా? ఎల్జీ పాలిమర్ సంఘటన జరిగిన ప్లేస్ లోకి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్ళాడా? అసలు బాధపడి పదిహేడు మంది చనిపోయారు, వాళ్ళకి ఏమి వాళ్ళ సహాయ చర్యలు ఏంటి, వాళ్ళు నీ తరపు నుంచి నువ్వేమి ఇస్తున్నావు, అవి మానేసుకొని అక్కడికి వచ్చి కూడా అలా రైతులకి ఇంత అందేది, నేనుంటే ఇల్లు వీళ్ళకి ఇంత అంది అందుండేది. అన్నిటికన్నా కొసమరిపు ఏంటంటే ధర్నా. ఈ మీకు ఇవ్వకపోతే ధర్నా చేస్తాను. నేను ధర్నా చేయాలంటే ముందెళ్ళి ఢిల్లీలో కూర్చొని ధర్నా చేయి. మీ బాబాయిని చంపిన ఇప్పుడు వచ్చి పట్టుకోలేకపోయారు మీ వాళ్ళు, ఐదు సంవత్సరాలు నువ్వేం చేయలేకపోయావు, వాటి గురించి ధర్నా చేయి. మీ తాలూకు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఏమి ఎన్ని పనులు చేస్తున్నారో చూస్తున్నావు కదా, వాళ్ళ గురించి ధర్నా చేయి.